ఎందుకు బ్రో కొని తెచ్చుకుంటున్నావు కష్టాలు?
ఎప్పటికి ఇట్లా ఉండలేము.
అంతేనా? వచ్చింది వీడియో ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది. మర్చిపోయినా నిజంగా. ఫ్రెండ్ engagement లో పనిచేస్తున్నా. అందరు ఆంటీలే. నువ్వైతే ఒప్పుకున్నావు కదా ఆంటీ అని. ఇగో మా లయ రెండు రెండు తింటుంది చూడండి, రెండు రెండు ప్లేట్లు.
ఏ రెండు రెండు తింటలేను.
ఇగో వీళ్ళందరు కేక్ కోసం వెయిట్ చేస్తారు. పైన లయ ఫంక్షన్కి లేట్ అవుతుంది, ఎంత సేపు రెడీ అవుతావు?
ఒక ఐదు నిమిషాలు అంతే అయిపోయింది.
కాదు చీరలేంది ఇంతగానం పెట్టుకున్నావు, నాలుగు చీరలు డబ్బాలలో రెండు చీరలు ఏంది? నీదా ఫంక్షన్ మా ఫ్రెండ్దా?
ఏ చీర కట్టుకోవాలో అర్థమవుతలేదు. అయినా ఈ డబ్బలే నా చీరలు కాదు, పిల్లల బట్టలు ఇవి. కొత్త బట్టలు
కాదు బ్యాగ్ కూడా తీసుకున్నావా engagement కోసమే?
engagement కోసం కాదు, నా దగ్గర బ్యాగ్ లేదని తీసుకున్నా.
ఈమా మా ఇంటర్ ఫ్రెండ్ది ఈరోజు engagement ఉందంటే ఈమదేదో ఫంక్షన్ ఉంది, ఈమదేదో పెళ్లి కూతురులా తయారవుతుంది అన్నట్టు చేస్తుంది. ఇన్ని చీరలు ముందర పెట్టుకుని జల్దీ రెడీగా లయ, జల్దీ రెడీగా.
ఈ చీర కట్టుకుంటా సింపుల్గా బాగుంటది.
ఏదో ఒకటి కట్టుకో జల్దీగా, లేట్ అవుతుంది.
అయిపోయింది అయిపోయింది, ఒక టెన్ మినిట్స్ అంతే.
టెన్ మినిట్స్ అంటే అరే పది గంటలా? అమ్మయ్య రెండు గంటల నుంచి రెడీ అయితే ఫైనల్ ఇప్పుడు రెడీ అయింది మా లయ అయితే. సో ఇప్పుడైతే మేము పురానాపూల్ పోతున్నాం. ఇంటర్ క్లాస్మేట్ సౌందర్య అమ్మాయి పేరు. సో వాళ్ళది కూడా లవ్ మ్యారేజ్ అంట. ఈ రోజు అయితే engagement ఉంది, ఇంట్లో ఒప్పించుకొనే చేసుకుంటున్నారంట. సో హ్యాపీగా ఉంది. అంటే మనం కలిసి చదువుకున్న అమ్మాయి పెళ్ళికి వెళ్తున్నాం, engagement కి వెళ్తున్నాం అంటే హ్యాపీగా ఉంటుంది కదా. సో అట్లా అనేసి ఇప్పుడు engagement కి ఎట్లా జరిగింది అండ్ మేము ఎట్లా వెళ్తున్నాం ప్రతి ఒక్కటైతే చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కాకపోతే అమ్మాయి చేసుకుంటుంది మ్యారేజ్, కానీ ఆ బ్రో గురించి తలుచుకుంటేనే భయం అవుతుంది అనమాట. ఎందుకంటే నేను పడే కష్టాలు ఇక బ్రో కూడా స్టార్ట్ అంటే కష్టాలకు ఈరోజు ముహూర్తం పెడుతున్నట్లు.
అబ్బా చాలు చాలుగా చాలు.
అంటే ఈ రోజు నుంచి నీ కష్టాలు స్టార్ట్ రా, అయ్యో రింగు తొడుగుతున్నా అనేది ఈ రోజు స్టార్ట్ అన్నమాట ఆ బ్రోకి. ఆ బ్రో ఫీలింగ్ ఎట్లుందో అడుగుదాం ఒకసారి. ఇప్పుడు మంచిగానే ఉంటుంది.
పాపం మీ ఫ్రెండ్ అమాయకురాలు,
అవును, మా ఫ్రెండ్ అమ్మాయి మా ఫ్రెండ్ కాదు పిచ్చిదానా, ఎవ మా ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే చేసుకునే మగవాడే.
అమాయకురాలు. అవును మరి పెళ్లి చేసుకొని బలి అయిపోతుంది పాపం. అంటే మీ మగవాళ్ళు ఆనిముత్యాలు, ఆడవాళ్ళే పేస్ట్ వాళ్ళు.
సరే లేట్ అవుతుందాడే, ఓకే ఇదే ఉంటుంది రాదంతం. పోనీకే బండి రెడీగా ఉంది. ర్యాపిడోలో ఆటో బుక్ చేస్తేనేమో వాళ్ళు తీసుకుంటలేరు. క్యాబ్ బుక్ చేసినా టూ హండ్రెడ్ అవుతుంది, టూ హండ్రెడ్ అవుతుంది. ఈమె మేడము వస్తే ఆటోలో లేదంటే కార్లోనే వస్తుందంట, లేదంటే బండి మీద రాదంట.
అరే నేను అట్లా అంటలే, ఇప్పుడు నైట్ టైంలో ఈ పిల్లగాన్ని తీసుకొని ఎట్లా పోతాం? అషిక్ గడు అస్సలు ఉండడు బండి మీద.
మళ్ళీ నేను ఒక్కని పోయేసి వస్తా, మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి వస్తా ఇంటర్ వాళ్ళతో అంటే అట్లా కాదు, నా తోకెంబడే రావాలంట. అట్లా ఎంజాయ్ చేయనీయదు.
నువ్వే కదా రమ్మన్నావు.
అట్లా అని పోదామంటే బండి మీద పోదు. అట్లా ఉంటుంది పెళ్ళిళ్ళు చేసుకుంటే.
బండి మీద ఎట్లా పోతాం ఇద్దరు పిల్లల్ని వేసుకొని నైట్ టైంలో?
అందుకే నేను ఒక్కని పోయేసి వచ్చి ఎంజాయ్ చేస్తా మంచిగా ఇంటర్ ఫ్రెండ్స్ ఏమంటే అట్లా కాదంట, వస్తుందంట ఆమె. గట్ల ఉంటుంది ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు చేసుకుంటే.
నేను వస్తానా, నువ్వు పోదామన్నావా?
అందుకే సింగిల్సే ఉన్నవాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తుంటారు. సింగిల్స్ లైఫ్ని మీరు మిస్ కాకండి, సరేనా?
నువ్వేంద్రా కెమెరా దగ్గరకు పోతున్నావు?
ఇగో క్యాబ్ ఎంత ఇంతసేపట్లో వన్ మినిట్లో వస్తుంది. క్యాబ్ వచ్చిందంటే ఇక వెళ్ళాలి. టైం వచ్చేసి ఎగ్జాక్ట్ ఎయిట్ అవుతుంది.
ఆహా, ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇంకొంచెం సేపట్లో అయితే వెళ్ళిపోతాం. ఇంకో ఎక్కువ లేదు, ఈ నుంచి సిక్స్ కిలోమీటర్స్ అంటే ఆడికి ఇప్పుడు ఒక కిలోమీటర్ కూడా వచ్చేసినాం. మా అశ్విక్ గారు రీచ్ అయిపోతాం.
ఒక ట్వంటీ మినిట్స్లో రీచ్ అయిపోతాం.
మా వైఫ్కి ఎవ్వరు తెలియదు ఆడ, మా ఫ్రెండ్స్ ఎవ్వరు తెలియదు. ఫస్ట్ టైం కలుస్తుంది. ఇంతకుముందే ఫోన్ చేసిండు, అలా నెంబర్స్ కూడా లేవు నా దగ్గర. సార్ మీ ఫ్యాన్స్ సార్, అది సార్ ఇది సార్ అని ఫోన్ చేసి మీకు చూపిస్తా, మా ఫ్రెండ్స్ కూడా కల్పిస్తా. సో మా వాడు చూడదు, చిన్న చూడదు. ఈమైతే బండిలో రాదంట,
అదే నన్ను ఏడ పోయినా బ్యాడ్ చేస్తావు ఎందుకు?
కారే కావాలి.
బండిలో రావడానికి రీజన్ ఉంది.
మావాడు చూడు అశ్వి, అశ్వు అశ్వి ఖుషి బయటికి. గగన్ గగన్ ఏడిపోతున్నాం ఏడికి పోతున్నాం ఏడికి పోతున్నాం పెళ్ళికా?
ఎంత ఎక్సైట్ అవుతారో వీళ్ళైతే పెళ్ళికి.
ఏడికి పోతున్నాం? పెళ్ళికి కాదు, engagement.
నువ్వు చేసుకుంటావా పెళ్ళి? వద్దా? ఎందుకు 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 చేసుకో?
వద్దంట. సరేలే సరేలే బాయ్. నేను చూడు ఫోన్ మాట్లాడుతున్నా, సరేలే సరేలే బాయ్ అంట.
సరేలే బాయ్.
మళ్ళీ ఆడికి వెళ్ళినా కూడా తీయాలి.
సిగ్గుపడుతు
అశో
తీస్తున్నావా?
కూర్చొని తీస్తున్నా. ఇక్కడ చూడరు అందరు, ఇక్కడ చూడరు. హాయ్ చెప్పురి భవానీ, హాయ్ చెప్పురి, హాయ్ చెప్పురి, హాయ్ చెప్పురి. ఇందు హాయ్ చెప్పు, ఇందు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు భవానీ, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పురి, హాయ్. అరే హాయ్ చెప్పురా. అరే అసలు అందరు వెళ్ళు, అందరు ఆంటీలు అయ్యారు,
ఏయ్, ఏం చేస్తున్నావు? వీడియో తీస్తున్నావు?
అందరు ఆంటీలే.
నువ్వు అంకుల్ అయినా మాకంటే ఇద్దరు.
నువ్వైతే ఒప్పుకున్నావు కదా ఆంటీ అని.
నువ్వు ఒప్పుకుంటే నేను ఒప్పుకున్నట్టే.
సరే నేను అంకుల్లే, నువ్వు ఆంటీవే కదా.
ఈ మాటలన్నీ పెట్టకు నువ్వు.
ఇగో ఈమె కూడా ఆంటీ. అవ కరెక్ట్ టైంకి పాటలు పని చేసిండు. మా అశ్విక్కి తెలివి వచ్చి నడుస్తున్నాడంటే ఏ ఫంక్షన్కి వెళ్ళలే. ఫస్ట్ టైం మా ఫ్రెండ్ engagement కే వెళ్ళినాం. అక్కడ సాంగ్స్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండు, డ్యాన్స్ కానీ ఆయన అల్లరి కానీ. ఇక కెమెరా పెట్టినా సిగ్గుపడుతుండు. ఇక్కడ మేము వెళ్ళిన కొద్దిసేపటికే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే దండలు వేసుకొని రింగ్స్ అయితే మార్చుకున్నారు. మా ఫ్రెండ్స్ని కలిసి కూడా చాలా ఇయర్స్ అయింది, అందుకోసమే చాలా మాట్లాడుకున్నాం, చాలా ఎంజాయ్ చేసినాం. వీడు చూడు మా కొడుకుతో ఎట్లా ఎంజాయ్ చేస్తుండో. సో మా ఫ్రెండ్స్ కూడా చాలా వరకు ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ వరకు అయితే మ్యారేజెస్ అయిపోయినాయి. నాకు తెలిసి నాకు గుర్తు కూడా లేదు, ఒక హండ్రెడ్ ప్లస్ మెంబర్సే ఉంటారు మా క్లాస్లో అయితే. అండ్ ఇంకోటి అందరికీ మ్యారేజెస్ అయ్యి పిల్లలు కూడా ఉన్నారు. అండ్ మంచి పొజిషన్లో ఉన్నారు చాలామంది. కొంతమంది కానిస్టేబుల్స్ కానీ, కొంతమంది బ్యాంకులలో కానీ, ఇంకా వేరే వేరే జాబ్స్లలో చాలామంది మంచి సెటిల్ అయ్యి మంచి పొజిషన్లోనే ఉన్నారు. ఇక ఏం జాబులు చేస్తారు ఎట్లా ఏందని చాలా వరకు మాట్లాడుకున్నాం. అండ్ అందరు రాలేరు, ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చారు. చాలా వరకు విలేజ్లెస్లో కానీ దూరం దూరం అయితే ఉన్నారు, వాళ్ళ బిజీలో వాళ్ళు రాలేకపోయారు. అండ్ మా ఫ్రెండ్స్ గర్ల్స్ని కానీ అండ్ బాయ్స్ని కానీ ఆంటీలు అంకుల్ అని పిలిచిన వీడియోలలో చెప్పినా ఏం ఫీల్ అయ్యారో ఏమో, ఏమనుకోకురి, అది ఓన్లీ ఫన్ వరకే అండ్ కామెడీగానే అన్న, ఏమనుకోకురి. ఈ వీడియో ఒకవేళ వాళ్ళు చూస్తే చెప్తున్నా వాళ్ళకి సారీ అని చెప్తున్నా. ఏ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు అయ్యారు, ఇక మీరు ఆంటీలు మీరు అంకుల్ అని అంటే కామెడీ కామెడీగా వీడియోలు తీసిన అనమాట. ఇక అట్లా మళ్ళీ ఏమైనా ఫీల్ అయ్యారో ఏమో, తిట్టుకున్నారో ఏమో నాకైతే తెలియదు. ఇక మా అశ్విక్ చూడండి వాళ్ళ మమ్మీతో ఎట్లా ఆడుకుంటున్నాడో. ఇగో వీళ్ళందరూ కేక్ కోసం వెయిట్ చేస్తారు. పైన కేక్ కట్ చేస్తే కేక్ ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అని వెయిట్ చేస్తారు వీళ్ళందరూ. ఆగురు ఆగురు, ఇందు ఇందు కేక్ ఇస్తారు, ఆగురు రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కేక్ ఇస్తారు. ఏమనుకో గాయస్, పెద్ద పీస్ మీకు ఇస్తా. Okay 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 bro, congratulations congratulations. ఎందుకు బ్రో కొని తెచ్చుకుంటున్నావు కష్టాలు?
తెచ్చుకోవాలి, ఎప్పటికి ఇట్లా ఉండలేము.
అంతేనా? కంగ్రాచులేషన్. తీసుకురండి తీసుకురండి జల్దీ కేక్.
పడితే ఆల్రెడీ వీడియో తీస్తున్నా,
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది వీడియో, ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది. మర్చిపోయినా నిజంగా. ఇగో వీళ్ళందరూ ఇంటర్ వాళ్ళు అన్నమాట. ఇవి అసలు ఎంత వీళ్ళందరూ ఆంటీలు
చిన్న పిల్లలు.
కదా. ఫస్ట్ రేవంత్ గారు. ఇగో మా అరుణ్ పని చేస్తుండు ఫ్రెండ్ engagement, ఫ్రెండ్ engagement పని చేస్తుండు.
ఏ నేను తెచ్చుకున్నా, నేను కూర్చోవడానికి తెచ్చుకున్నా.
అవో కూర్చోడానికి తెచ్చుకున్నట్ట. ఇగో మా లయ రెండు రెండు తింటుంది చూడండి, రెండు రెండు ప్లేట్లు
ఏ రెండు రెండు తింటలేను.
మొత్తం అందరు తినేసి వెళ్ళిపోయినాక ఇవి మిగిలిన ఏంది, ఒక మసాలా, ఒక పప్పు, ఒక సాంబార్, రైస్ అంతే మిగిలింది.
అండ్ లాస్ట్ వచ్చిన స్వీట్ కూడా అయిపోయింది.
అందరు తినేసి వెళ్ళిపోయారు. స్వీట్ కూడా అయిపోయింది అట. కేక్ ఉంది, కేక్ ఉంది.